కొంచెం ఏదో మాట్లాడండి. అంటే అలాగే మన మధ్య మరి ఒక చక్కటి డివోషనల్ సాంగ్, ఎలాంటి మరి ఆటంకం లేకుండా మరి ఒక చక్కటి వినాయకుడి సాంగ్ మరి మీకోసం డెడికేట్ చేస్తున్నాం. మరి మీ చూసి మీరు ఉంటుంది, మీ మంచి మా మంచి. లోకాల లోకమాత శ్రీ శ్రీ గంగమ్మ తల్లి జాతర మహోత్సవం.
అలాగే మన నూతలపాడు ఎమ్మెల్యే
అయ్యో సార్, సార్ టీడీపీ అంటే అభిమానులు ఉంటారండి సార్, టీడీపీ అంటే అభిమానులు ఉంటారు సార్. డాన్స్ కాదండి సార్, డాన్స్ కాదు, నిలబడండి నిలబడండి
అఖిల్ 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 పైకి వచ్చేయి, పైకి వచ్చేయి ఒకసారి.
సార్, నిలబడండి.
అఖిల్ పైకి వచ్చేయి.
జై టీడీపీ.
సార్ మన పార్టీ ఆఫీస్ లో చేసింది మనమే సార్. మన ప్రోగ్రామ్ 31st ఆ రోజు కూడా మంచి హుషారుగా ఉన్నారు, బిజీగా ఉన్నారు ఆ రోజు పిలుద్దాం అంటే.
సార్ విజయ్ కుమార్ గారు సార్ నమస్తే అండి. మీ గురించి కూడా చాలా విన్నాను.
మా గర్ల్స్ ఫైనల్ సాంగ్ అమ్మా, గర్ల్స్ రండి అమ్మా, మా గర్ల్స్ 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 రండి ఫైనల్ సాంగ్.
ఏదైనా చేయగల సత్తా ఉన్న పర్సన్ అండి మీరు. సో సార్ మీ ఇద్దరు ఒక్కసారి, సార్ మీ ఇద్దరు జనార్దన్ గారు, విజయ్ గారు, సార్ ఎమ్మెల్యే గారు ఇద్దరు ఒక్కసారి.
మీరందరూ ఇటు వచ్చేయండి
సార్ జనార్దన్ గారు ఒక విషయం చెప్పమంటారా?
గర్ల్స్.
ఒక అమూల్యమైన మాటలు మా వాళ్ళతో షేర్ చేసుకోవాలని తెలియజేసుకుంటున్నా. ముందుగా మా సార్ కోరి మేరకు మన జనార్దన్ అన్న గారు ఫస్ట్ మాట్లాడాలని కోరుకుంటున్నా. సార్ ఫస్ట్ మీరు మాట్లాడిస్తే తర్వాత సార్ రెడీగా ఉంది.
జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్, జై లోకేష్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు. Thank you.
అమ్మవారి దీవెనతో సంతనూతలపాడు నియోజకవర్గం, ప్రకాశం జిల్లా, మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో పరిగెత్తి ముందుకెళ్లాలని కోరుకుంటూ, మనం ఇచ్చిన హామీలల్లా అన్ని కొద్దిగా లేట్ అయినా కానీ ఖచ్చితంగా తీరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అభివృద్ధి సంక్షేమం పరిగెత్తుదని మీ అందరినీ మన గంగమ్మ తల్లిని కోరుకుంటూ.
అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. ఆ అమ్మవారిని కూడా కోరుకుంటూ ఈ రోజు అందరూ మీరు అందరూ ఎంజాయ్మెంట్ లో ఉంటారు. మేము ఉపన్యాసం చెప్పడానికి రాలా, మీ అందరినీ పలకరించడానికి వచ్చాం. కాలంలో ఏ హుషారు తగ్గింది. అందరికి కూడా గంగమ్మ తల్లి తిరునాళ్ళ సందర్భంగా మీ అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మన సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు విజయ్ గారు, మేము, అదేవిధంగా ఎంతో మంది మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఈ ప్రభ ఆర్గనైజ్ చేసిన మన పెమ్మ రమేష్ గారు, రవితేజ గారు, వీళ్ళ కమిటీ మెంబర్లందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ అందరికీ ఈరోజు మన ప్రభుత్వం, ఏ ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ప్రభుత్వంలో ఉన్నాం.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you so much once again, thank you. అట్లాగే మన ఈవెంట్ కూడా స్టార్ట్ చేసేసుకుందాం. మధు గారు ప్లీజ్ రావాలి.